రేవతి నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలు. దేవగణ నక్షత్రమైన రేవతిలో జన్మించిన జాతకులు నిరాడంబరానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గణితంలో ప్రజ్ఞావంతులు, మేధావులు అయినటువంటి ఈ జాతకులు దౌర్జన్యం, తగాదాలకు దూరంగా ఉంటారు. అద్భుతమైన జ్ఞాపక శక్తి, సాహిత్య రంగంలో అభిరుచి గల ఈ జాతకులకు పాడి పంటలకు సంబంధించిన వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వస్తుంది. కష్టపడే తత్వం, తొందరగా కోపం రాని తత్వం, ప్రశాంతంగా నిబ్బరంగా సమాధానం చెప్పడం వీరి గుణం. ఎన్ని సమస్యలున్నా వాటన్నింటినీ కూడా పక్కన పెట్టి చక్కగా నిద్రపోవడం చేస్తారు. అయితే అన్ని రంగాలలో ధీటుగా రాణించడం, ఆర్థికంగా మంచి స్థితికి ఎదుగ ఎదుగుతారు. ఇతరుల ఆస్తికి ఆశపడని రేవతి నక్షత్ర జాతకులు వ్యాపారంలో మోసం చేసే భాగస్వాముల ఎత్తుల నుంచి తప్పించుకుంటారు. వినూతనమైన వ్యాపారాలలో కీలకమైన అధికార పదవులను వీరు అలంకరిస్తారు. కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళని పైకి తీసుకురావాలని ప్రయత్నిస్తారు. ఇంకా సంతానం పట్ల ప్రేమగా, గౌరవంగా ఉంటారు. మంచితనంలోనే ఎక్కువగా జీవిస్తారు. ఇంకా జీవితంలో ముఖ్యమైన విషయాలను అనుకూలం చేసుకుంటారు. దూర ప్రాంతాలను సందర్శించడం, వేద వేదాంగాల సారాంశాన్ని తెలుసుకోవాలని తపన వీరికి ఉంటుంది. పెద్దల పట్ల గౌరవంతో ప్రవర్తించే ఈ జాతకులకు భాగస్వామి అన్ని విధాలా సహకరిస్తుంది. వ్యాపారంలో రాణించి ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకోవడానికి నిత్యం శ్రమించే ఈ జాతకులకు గురువారం కలిసి వస్తుంది. ఈ జాతకులు గురువారం ప్రారంభించే పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంకా ఆది సోమవారాలు కూడా వీరికి శుభ ఫలితాలను ఇస్తాయి. అయితే మంగళవారం మాత్రం ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు ఉండవు, ఉండకూడదు. అలాగే మంగళవారం ఈ జాతకులు ఏమాత్రం అనుకూలించదు. అలాగే రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకు ఎరుపు, పసుపు రంగులు అన్ని విధాలా కలిసి వస్తాయి. ఈ రంగు దుస్తులను ధరించడం ద్వారా వీరికి శాంతి లభిస్తుంది. ఇందులో పసుపు రంగు చేతి రుమాలును వాడటం ద్వారా లాభాలను ఆర్జించవచ్చు. వీరు వీరు ధరించే దుస్తుల్లో కొంతైనా పసుపు రంగు ఉండేలా చూసుకోవాలి. అయితే రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు, డెబ్బై ఐదు మరియు ఏడు, పదహారు, ఇరవై ఐదు, ముప్పై నాలుగు, నలభై మూడు, యాభై రెండు, అరవై ఒకటి, డెబ్భై అనే సంఖ్యలు శుభ ఫలితాలను ఇస్తాయి. కానీ ఐదు, ఆరు సంఖ్యలు ఈ జాతకులకు అనుకూలించవు. అలాగే ఒకటి, రెండు, తొమ్మిది అనే సంఖ్యలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి.